జై శ్రీకృష్ణ అందరికీ. ఈరోజు మరో కొత్త టాపిక్తో మేము ముందుకు వచ్చాను. అఫ్ కోర్స్ ఈ టాపిక్ అందరికీ తెలిసి ఉండొచ్చు, మేబీ ఆధ్యాత్మికవేత్తలు అన్న తర్వాత ఈ టాపిక్ ఏమో తెలిసి ఉందేమో నాకు తెలియదు. బట్ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తెలుస్తుందన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ముందుకు వెళ్ళడానికి సహకరించండి. ఈరోజు టాపిక్ ఏంటప్ప అంటే, దేహానికి 4 అవస్థలు ఉంటాయి. అది ఒకటి జాగ్రత్త అవస్థ. జాగ్రత్త అవస్థ ఎప్పుడు ఉంటుంది అంటే మనస్సు, శరీరం రెండు పని చేస్తూ ఉంటాయి. అప్పుడే జాగ్రత్త అవస్థలో ఉన్నామని అర్థమవుతుంది. ఇక రెండో అవస్థ స్వప్నావస్థ. స్వప్నావస్థ అంటే శరీరం పడుకుని ఉంటుంది, మనస్సు మాత్రం పనిచేస్తూ ఉంటుంది. ఎలా అంటే మనకు కలలు వస్తూ ఉంటాయి చూడండి. కలలు వచ్చేది ఎప్పుడు అంటే స్వప్నావస్థలో ఉంటేనే. కలలు వస్తున్నాయంటే మనసు పనిచేస్తుంది లోపల అని అర్థం. అందువల్ల స్వప్నావస్థలో మనం ఉన్నామని అర్థమవుతుంది. ఇక మూడోది సుషుప్త అవస్థ. ఈ సుషుప్త అవస్థలో మనకు దేహము పనిచేయదు, మనస్సు కూడా పనిచేయదు. ఏ స్థితిలో ఉంటామంటే గాఢ నిద్రలో ఉంటాం. గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకి సుషుప్త అవస్థలో మనం ఉన్నామని అర్థం. అక్కడ కేవలం ఆత్మ మాత్రం ఉంటుంది. ఆ కేవలుడే ఆత్మ, దైవము. ఆ కేవలుడే దైవము. ఈ స్థితిలో మనం ఉన్నామంటే సుషుప్త అవస్థలో ఉన్నామని అర్థం. ఇక నాలుగవది తురియావస్థ. తురియావస్థ ఈ అవస్థ సమాధి స్థితిని సూచిస్తుంది. ఒక శవంలాగా మనం పడుంటాం. ఆహారం అవసరం లేదు, పానీయాలు అవసరం లేదు, వాయువు కూడా అవసరం లేదు. కానీ అతను బ్రతికే ఉంటాడు. ఏంటి తుర్యావస్థ? ఎలా ఆహారం, పానీయాలు, గాలి తీసుకోకుండా ఎలా బ్రతుకుతాడు అని కదా మనకు అనిపిస్తుంది. ఎలా బ్రతుకుతాడంటే అతను కేవలం దైవ చింతనతో ఉంటాడు కాబట్టి బాహ్యానికి ఆవలి వైపున ఉంటాడు. బాహ్య ప్రపంచానికి అతను ఎలాంటి సంబంధం లేకుండా ఉంటాడు. ఇక్కడ అలా ఉన్నప్పుడు భగవంతునితో సంబంధం ఉంటుంది కాబట్టి అతనికి విశ్వశక్తి, అదే కాస్మిక్ ఎనర్జీ అంటారు ఇంగ్లీష్లో. ఈ కాస్మిక్ ఎనర్జీ సమాధి స్థితిలో ఉన్నటువంటి ఆ ఒక ముని మననశీలునికి, సమాధి స్థితిలో ఉండే పురుషుడికి బ్రహ్మరంధ్రం గుండా ప్రవేశిస్తుంది.
విశ్వశక్తి అంటారు అది. ఆ విశ్వశక్తి ప్రవేశించినప్పుడు అతనికి బలం చేకూరుతుంది, దానివల్ల శక్తి వస్తుంది, లభిస్తుంది. అందుకే వాళ్ళ అన్నము, పానీయాలు, వాయువు కూడా తీసుకోకుండా ఉన్నప్పటికీను వాళ్ళు జీవించి ఉండడానికి ఇదే కారణం. ఈ నాలుగు అవస్థలు మన దేహానికి ఉంటాయి. హరే కృష్ణ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.